నమస్కారం అండి. మనం ఇప్పుడు మన్యం శారద గారు రచించిన కొంగున ముడివేసుకోన అనే కథను విందామా? అరవిందకి అమితమైన సంతోషంగా ఉండి తిరిగిన చోటే తిరుగుతూ చేసిన పనే చేస్తూ కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతోంది. దానికి కారణం ఆ ప్రొద్దుట 11 గంటలకి నర్సాపూర్ ఎక్స్ప్రెస్లో వాళ్ళమ్మ సావిత్రమ్మ రావటమే. అరవిందకి పెళ్ళై 6 నెలలు కాలేదు. అరవింద సావిత్రమ్మకు ఒక్కగానొక్క కూతురు, ఆ తర్వాత ఒక కొడుకు. సావిత్రమ్మ అరవిందని చాలా గారాబంగా పెంచుకొచ్చింది. ఏ పని చెప్పకుండా ముద్దు మురిపెంగా చూసుకొచ్చింది. కాలేజీలో చదువుకునే అరవింద ప్రాక్టికల్స్ రోజున రికార్డు బుక్ తీసుకెళ్తుంటేనే ఆ బరువుకి పిల్ల నలిగిపోతుందని రిక్షాలో వెళ్ళమనేది సావిత్రమ్మ. పరీక్షలప్పుడు రాత్రులు కాస్త ఎక్కువసేపు మెలకువగా ఉండి చదువుతుంటే కూతురు రంగు తగ్గిపోతుందని, అందం తరిగిపోతుందని మహా ఇదైపోయేది సావిత్రమ్మ. అన్నిటికీ అలా ఇదైపోతే ఎలా, రేపు పెళ్ళై అత్తవారింటికి వెళ్తే అన్నీ చేసుకోవద్దు అని విసుక్కునేవాడు అరవింద తండ్రి అహోబలరావు. అడ్డమైన పనులు చేయించే ముష్టి సంబంధం చేస్తానా పిల్లకి, వెనక ముందు ఎవరూ లేనివాడికి, పిల్లని పువ్వుల్లో పెట్టి చూసుకునేవాడికి ఇస్తాను అంది సావిత్రమ్మ ధీమాగా. అహోబలరావు మరింక మాట్లాడలేదు. అసలు ఆయన సావిత్రమ్మ ఎదుట ఎప్పుడూ తక్కువే మాట్లాడతాడు. పేరుకు మాత్రం ఆయన బలవంతుడైనా భార్య ముందు ఎప్పుడూ బలహీనుడే. బలహీనుడినెప్పుడూ బలవంతుడు లొంగదీసుకుంటాడు. సావిత్రమ్మ వస్తూ వస్తూ 5 ఎకరాల పొలంతో వచ్చింది. దాన్ని కేవలం తన సామర్థ్యంతో 10 ఎకరాలు చేసింది. ఈ విధంగా ఆర్థిక బలం ఉన్న సావిత్రమ్మకి నోరు దేవుడిచ్చిన మరో గొప్ప వరం. ఈ రెండింటితో సావిత్రమ్మ అహోబలరావుని కదిలే పీనుగ చేసి కట్టిపడేసింది. సంసార రాజ్యంలో ఒకరే రాజుండాలన్న సత్యం ఎరిగినవాడైన అహోబలరావు పవర్స్ అన్నీ పెళ్ళానికి వదిలి పక్కకు తప్పుకున్నాడు. సావిత్రమ్మ అనుకున్న విధంగానే వెతికి వెతికి రామకృష్ణను పట్టుకుంది. రామకృష్ణ ఎంకాం చదివాడు. బ్యాంకులో మంచి ఉద్యోగమే వెలగబెడుతున్నాడు. 5 అడుగుల 8 అంగుళాల ఎత్తు, చామన ఛాయ, బలిష్టమైన శరీరం, వంకీల జుట్టు, అందగాడిగానే చెప్పుకోవాలి. పైగా తల్లిదండ్రులకు అతను ఒక్కగానొక్క కొడుకు. పై లక్షణాలన్నిటితో పాటు రామకృష్ణ మెతకతనం మరీ మరీ ఆకర్షించింది సావిత్రమ్మని. వెంటనే ఓకే అనేసి 15 రోజుల్లో పెళ్లి కూడా జరిపించేసింది సావిత్రమ్మ. నోములని వ్రతాలని వంకబెట్టి 3 నెలలు కూతుర్ని కాపురానికే పంపలేదు సావిత్రమ్మ. అల్లుడెన్ని ఉత్తరాలు రాసినా సింగినాదం అంటూ చింపి పారేసింది. అమ్మా నేనింక వెళతానే అని కూతురు ఓ రోజు నిలవేసేటప్పటికీ కాసేపు ముక్కు చీది కళ్ళనీళ్ళు ఎట్టుకుని ఆవకాయ అప్పడాలు అన్నీ సర్ది రైలెక్కించింది సావిత్రమ్మ కూతుర్ని. అరవింద వారానికో ఉత్తరం రాస్తుంది తల్లికి. ఆ ఉత్తరాల సారాంశం అంతా ఒకటే, తను క్షేమంగా ఉన్నానని, ఆయన చాలా మంచివారని.
సావిత్రమ్మకు ఏమంత సంతృప్తిగా లేదు. పిల్ల నిజమే రాస్తుందన్న గ్యారంటీ ఏమిటి అని ఏ మూలనో శంక. దానికి తోడు ఈ మధ్య ఒక్కసారిగా అరవింద దగ్గర నుంచి లెటర్స్ రావడం ఆగిపోయాయి. సావిత్రమ్మ తల్లి ప్రాణం తల్లడిల్లిపోయింది. వెంటనే హైదరాబాద్ బయలుదేరి కూతుర్ని చూస్తే గానీ నిద్ర పట్టేటట్టు లేదు ఆమెకి. పైకి మెత్తగా కనిపిస్తున్నాడు కానీ పిల్లని ఊరుగాని ఊళ్ళో ఏమి రాచి రంపాన పెడుతున్నాడో అని అనిపించేసరికి గుండె గుభేలుమంది. గుణపంలా గుండె దిటవుతో నడిచే మనిషి జబ్బున పడి మంచం మీద నుంచి లేచినట్లు డేలా పడిపోయింది సావిత్రమ్మ. అహోబలరావు ఎంత చెప్పినా వినకుండా ప్రయాణం కట్టింది. కనీసం అల్లుడికో టెలిగ్రామ్ ఇస్తానన్నా ససేమిరా వీల్లేదంది. అకస్మాత్తుగా వెళ్ళి అల్లుడి వ్యవహారం కనిపెట్టాలి. ఇది సావిత్రమ్మ ఆలోచన. కూతురికి ఇష్టమని కజ్జికాయలు, కోవాపూత కొబ్బరిలౌజు తయారు చేసింది. ఆటోవాడు అటు తిప్పి ఇటు తిప్పి చివరకు సావిత్రమ్మను ఇల్లు చేర్చాడు. అరవింద ఆ పాటికి పక్కింటి పరమేశ్వరితో పిచ్చాపాటి మాట్లాడుతుంది. ఆటోలోంచి ఆయాసపడుతూ దిగుతున్న తల్లిని చూసి ఉలిక్కిపడి ఆనక ఆనందంతో పరిగెత్తుకొచ్చి కావలించుకుంది. ఇదేమిటమ్మా అకస్మాత్తుగా వచ్చేశావు? టెలిగ్రామ్ ఇస్తే స్టేషన్కి వచ్చేవాళ్ళం కాదు అంది. పడుకుంటే చాలు కళ్ళల్లో కనిపిస్తున్నావు. ఊరు కాని ఊళ్ళో ఎలా ఉన్నావోనని ప్రాణం తల్లడిల్లిపోయిందే తల్లి. దానికి తోడు ఉత్తరాలు రాయటం కూడా మానుకున్నావు. ఉన్న ఫలంగా మీ నాన్న వద్దని చెప్పినా పరిగెత్తుకొచ్చేశాను అంది కూతుర్ని ప్రేమగా నిమురుతూ. అరవింద కాసేపు ఆనందంగా తల్లి ఒళ్ళో తలబెట్టుకు పడుకుంది. రాత్రంతా ప్రయాణం చేసి అలసిపోయావు, కాఫీ అయినా తాగావో లేదో. బాత్రూంలో బాయిలర్లో వేడినీళ్లున్నాయి, స్నానం చెయ్యి, నేను కాఫీ తెస్తాను అంది లేచి. సావిత్రమ్మ బట్టలు తీసుకుని బాత్రూంలోకి నడిచింది. కూతురు సుఖంగానే ఉన్నట్లుంది, ముఖం కళకళ్లాడుతూనే ఉంది అని కాస్త సంతృప్తిగా ఊపిరి పీల్చుకుంది సావిత్రమ్మ. కాఫీ తాగుతూ, ఆ క్యారియర్లో కోవాపూత కొబ్బరి లౌజులున్నాయి, తినవే తల్లి అంది ప్రేమగా కూతురుతో. అరవింద అదివరకులా హడావుడిగా క్యారియర్ తెరిచి తినలేదు. చిన్నగా నవ్వి, ఆయనకిష్టమని గులాబ్జామ్ చేశాను, తెస్తానుండు అంటూ లోపలికి వెళ్ళింది. కూతురు చర్య తల్లికి కాస్త బాధ కలిగించింది. అరవింద కప్పులో గులాబ్జామ్ పట్టుకొచ్చి, ఎలా చేశానో రుచి చూడు అంది. సావిత్రమ్మ అందుకుని కాస్త నోట్లో వేసుకుంది. వంట బాగా నేర్చావు, అక్కడుండగా ఇక్కడ పుల్ల అక్కడ పెట్టేదానివి కావు అంది మెచ్చుకోలుగా. ఆ రోజులు వేరమ్మా, అలాగైతే ఇప్పుడు ఎక్కడ కుదురుతుంది అంది అరవింద ఆరిందాల. ఎందుకు కుదరదు, మీ ఇద్దరి ప్రాణాలకు పొయ్యి దగ్గర కూర్చుని పడి పడి చెయ్యాలేమిటి, హోటల్ నుంచి తెచ్చుకుంటే పోదు అంది సావిత్రమ్మ. హోటల్ పదార్థాలు మంచివి కావమ్మా, ఆయనకు అసలు ఇష్టం ఉండదు అంది అరవింద.
సావిత్రమ్మ నొసలు చిట్లించింది. అరవింద వంట పనిలో పడింది. తల్లికి తన వంట పని ప్రావీణ్యం చూపించాలనే ఆతురతతో ఒకటే తంటాలు పడుతోంది అరవింద. సావిత్రమ్మ ఇల్లంతా స్పై ఏజెంట్లా కలియతిరిగింది. ఇల్లు చిన్నదైనా ఎక్కడి వస్తువులు అక్కడ సర్ది అద్దంలా పెట్టుకుంది. కూతురు పనితనానికి ముచ్చట పడింది సావిత్రమ్మ. మధ్యాహ్నం భోజనాల దగ్గర అల్లుడు సంగతులు ఆరాతీసింది సావిత్రమ్మ. అల్లుడు భోజనానికి రాడు అంది సావిత్రమ్మ. రారమ్మ, ప్రొద్దుటే భోంచేసి వెళ్తారు, మళ్ళీ సాయంత్రమే రావటం అంది. ఏమైనా సినిమాలు చూశారా? ఆదివారం ఆదివారం వెళ్తుంటాం అంది అరవింద తల్లికి కూర వడ్డిస్తూ. చీరలు ఏమైనా కొన్నాడేమిటి? కొంటానన్నారు కానీ నేనే వద్దన్నాను, ఉన్న చీరలే కట్టుకోవడం లేదు అంది అరవింద నవ్వుతూ. కొంటానన్నప్పుడే కొనిపించుకోవాలి వెర్రి మొగమ, సంసారం పెరిగాక కుదురుతుందా అంది సావిత్రమ్మ కూతురు తెలివి తక్కువతనానికి బాధపడుతూ. అదేమిటమ్మా ఆయన ఎవరోలా చెప్తావు? ఈ ఊళ్ళో ప్రతిదీ డబ్బు పోసి కొనుక్కోవాలి, ఇంటి రెంట్లు హెచ్చు, డబ్బు మంచినీళ్ల మాదిరి ఖర్చు అయిపోతుంది. ఉన్న వాటినే మళ్ళీ కొనుక్కుంటే చివరికి ఇబ్బంది పడేది మేం కాదు అంది అరవింద. కూతురు పెద్దరికానికి ఆశ్చర్యపడింది సావిత్రమ్మ. ఆ తర్వాత మాటలు సాగలేదు. రాత్రి 10 గంటలు అవుతుండగా కాలింగ్ బెల్ మోగింది. అరవింద పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. రామకృష్ణ లోపలికొచ్చాడు. వస్తూనే సారీ డియర్, లేట్ అయింది కదూ అంటూ భార్య బుగ్గను చిటికేయబోయి అవతల చెట్టంత అత్తగారు కనిపించడంతో ఆ పని విరమించుకున్నాడు. వినయంగా అత్తగారికి నమస్కరించి ఎప్పుడొచ్చారు అన్నాడు పలకరింపుగా. సావిత్రమ్మ కొంగు భుజాల మీదుగా లాక్కుని ప్రొద్దుటే బాబు అంది. భోంచేశారా అన్నాడు గదిలోకి వెళ్ళిపోతూ. ఇంకా లేదు అంది సావిత్రమ్మ. అరవింద భర్త వెంట గదిలోకి వెళ్ళింది. సావిత్రమ్మ గదివైపు అనుమానంగా చూస్తోంది. అల్లుడి వాటం బాగోలేదు, మనిషి దగ్గర ఏదో వాసన. ఒక్క పిల్లని వదిలి రాత్రి 11 గంటలకా రావటం. అమ్మా నువ్వురా, మనం భోంచేద్దాం అంది అరవింద గదిలోంచి వచ్చి. సావిత్రమ్మ ఆలోచనలోంచి బయటపడింది. అదే అల్లుడు గారు భోంచేయరు అంది. లేదమ్మా, వాళ్ళ ఆఫీసులో ఏదో పార్టీ జరిగిందట, తినలేనన్నారు అంది అరవింద. సావిత్రమ్మ ఆలోచిస్తూ భోంచేస్తుంది. అరవింద తలెత్తి తల్లివైపు చూసి, అదేంటమ్మా సరిగ్గా అన్నం తినడం లేదు, కూర బాగోలేదా అంది. సావిత్రమ్మ ఆ మాట వినిపించుకోలేదు. అల్లుడు గారు ఏం చేస్తున్నారు అంది. పడుకున్నారు. అయినా రాత్రి 10 గంటలకు పార్టీలేమిటే? ఇన్ని పకోడీలు బొక్కి టీ నీళ్లు తాగితే ఆకలి పోతుందా?
అన్నం తినాలి గాని అంది. అరవిందకి ఏం చెప్పాలో తోచలేదు. పార్టీ అంటే పకోడీలే ఉండవు, ఏదో బిర్యానీ అవి ఇవి తింటారులే అంది మాట మార్చాలని. సావిత్రమ్మ క్షణం మాట్లాడలేదు. ఆ తర్వాత నువ్వో పిచ్చిమొద్దువి అంది. తల్లి మాటలకు ఆశ్చర్యపడింది అరవింద. అదేమిటమ్మా అంది అమాయకంగా. అల్లుడు గారి దగ్గర వాసన వస్తోంది, అదైనా గ్రహించావా అంది సావిత్రమ్మ. అరవింద మాట్లాడలేనట్లు చూసింది. తాయారమ్మ అల్లుడు ఏం చేశాడు? పట్నం సంబంధమని బోల్డ్ కట్నం ఇచ్చి చేస్తే ఫస్ట్ క్లాస్ అయిన మాగాణి అంతా అమ్మి తలక పోసుకున్నాడు. చేట్ల పేకాడి పెళ్ళామెళ్ళో పుస్తె ముక్కలు కూడా అమ్ముకున్నాడు. గుర్ర పందాలకెళ్ళి గుడిసె కూడా లేకుండా చేసుకున్నాడు. చివరకు ఆ సుశీల గతి ఏమైంది? పరువుగా బతికిన పిల్ల గిన్నెలు తోముకుని బతుకుతోంది అంది. అయితే అంది అరవింద అర్థం కానట్లు. అయితే అని అడుగుతావేమే పిచ్చి సన్నాసి, అల్లుడు తాగొచ్చాడు, ఆ సంగతి నీకు తెలుసు అంది సావిత్రమ్మ ఖచ్చితంగా. అరవింద తలదించుకుంది. అది బీరమ్మ, అదేం చెయ్యదు, ఇక్కడ అందరూ తాగుతారు, ఇది పెద్ద తప్పేం కాదు అంది. సావిత్రమ్మ కూతురు వైపు నివ్వెరపోయినట్లు చూసింది. మన ఊళ్ళో బుచ్చమ్మ కొట్లో తాగితే అది సారా అంటాం, ఇక్కడ పెద్ద పెద్ద షాపుల్లో రంగురంగు సీసాల్లో తాగితే అది బీరో బ్రాందో అని గొప్పగా చెప్పుకుంటాం. కానీ అది ఇది చివరికి చేసే పని ఒక్కటే, ఒళ్ళు గుల్ల చేసి కొంపలు ఆర్పడం అంది సావిత్రమ్మ కూతురు వైపు నిరసనగా చూస్తూ. ఆయన ఎప్పుడు తాగరమ్మా, ఎప్పుడో ఇలా పార్టీలు జరిగినప్పుడే అంది అరవింద తల్లి అపార్థం చేసుకుంటుందని గ్రహించింది. మొదట ఎవరైనా అంతేనే తల్లి, అప్పుడప్పుడు అంటూనే ఎప్పట్లోకి దిగి చిప్ప చేతికి తెచ్చుకుంటారు. ఆయన అలాంటి వారు కాదమ్మా అంది అరవింద. సావిత్రమ్మ హేళనగా నవ్వింది. 6 నెలలు కాపురం చేసిందో లేదో ఆయన గారి సంగతంతా చెప్పేస్తోంది. మొదట ఎవడైనా పెళ్ళామంటే మహాప్రేమ నటిస్తాడు, అదంతా కొత్త మోజు. 4 ఏళ్లు నడిచి నలుగురు పిల్లలు పుట్టని రంగు బయటపడుతుంది, అప్పుడు చెప్పు నీ మొగుడి గొప్ప అంది. అరవిందకేం జవాబు చెప్పాలో తెలియడం లేదు. మొగుణ్ణి చెడ్డగా ఊహించటానికి చేత కావడం లేదు. అతని కళ్ళల్లో అబద్ధపు నీడలు ఆమెకు గోచరించలేదు. అతని మాటల్లో మోసపు ఛాయ ఆమె చూడలేదు. కానీ తల్లి మాటలు బొత్తిగా తీసేయనూ లేదు. అనుభవంతో పండిపోయి ఉన్న ఆమె అనుమానాల్ని పూర్తిగా కొట్టిపారేయలేదు. అరవింద ఆలోచన సావిత్రమ్మ కనిపెట్టింది. వంగినప్పుడే చెట్టును నరకాలన్న సిద్ధాంతం ఆమెది. నీకు తెలియదే పిచ్చి తల్లి, తెల్లనివన్నీ పాలనుకుంటావు. మగవాళ్ల రంగు తెలుసుకోవాలంటే చాలా తెలివితేటలు కావాలి. వాళ్ళు పెళ్ళాం మీద చూపించే ప్రేమలో మూడొంతులు నటనే ఉంటుంది. వాళ్ళంత అవకాశవాదులు మరొకళ్ళు లేరు. వాళ్ళు చెప్పిన దానికల్లా తల తాటించకూడదు. జేబులో చిల్లర పైసల కన్నా ఎక్కువ ఉంచకూడదు. ఆఫీస్ టైం దాటి వస్తే ఆరా తీయాలి. పెళ్ళామంటే పోలీస్ ఆఫీసర్లా ఉండాలి. మొగుణ్ణి ఎప్పుడూ కేడీగాడిలానే చూడాలి.
ఇదంతా మొదటి నుంచి రావాలి. ముందు మెత్తగా ఉన్నామంటే మూడు కాళ్ల మీద ఆడతాడు ఘనుడు, లేదంటే మచ్చిక చేసిన పిల్లే అంది సావిత్రమ్మ అహోబలరావును తలుచుకుంటూ గర్వంగా. అరవింద మాట్లాడలేదు. సావిత్రమ్మ కదిలించనూ లేదు. సావిత్రమ్మ ఊరెళ్ళి 3 రోజులవుతోంది. అత్తగారున్నన్ని రోజులు భార్యతో సరిగ్గా మాట్లాడటానికే కుదరలేదు రామకృష్ణకి. ఆ రోజు బ్యాంకు నుంచి వస్తూనే సినిమా టికెట్స్ తెచ్చాడు. త్వరగా రెడీ అవ్వు అని తొందర పెట్టాడు అరవిందని. అరవింద తయారైంది. వీళ్ళు వెళ్ళేసరికి పిక్చర్ స్టార్ట్ అయింది. గేట్ కీపర్ చూపించిన ప్రకారం వాళ్ళ సీట్లలోకి వెళ్ళి కూర్చున్నారు. రిలీజింగ్ డే, హాలంతా రష్గా ఉంది. హలో మీరా అని పలకరించింది రామకృష్ణ పక్క ఆడగొంతు. రామకృష్ణ పక్కకు తిరిగి చూశాడు. అతనితో పాటు అరవింద కూడా తిరిగి చూసింది. సులోచన, ఆమె రామకృష్ణ బ్యాంకులోనే పనిచేస్తుంది. రామకృష్ణ అరే మీరొచ్చారా అంటూ సులోచనని అరవిందకు పరిచయం చేశాడు. అరవింద ముభావంగా నమస్కారం పెట్టింది. సినిమా పొడవునా సులోచన ఏదో కామెంట్స్ చేస్తూనే నవ్వుతుంది. రామకృష్ణ వంత పాడుతున్నాడు. ఇంటర్వెల్లో రామకృష్ణ బయటికి వెళ్ళాడు. సులోచన అతని చైర్లోకి వచ్చి చనువుగా మాట్లాడసాగింది. రామకృష్ణ గారిని కొట్టేసిన దొంగ మీరన్నమాట. చాలా లక్కీ ఫెలో మీరు. రామకృష్ణ గారు చాలా మంచి మనిషి. అరవింద మనసులో నాటిన బీజం మొలకెత్తుతోంది. ఆమెకు అకస్మాత్తుగా తల్లి మాటలు గుర్తొచ్చాయి. జ్వరం వచ్చిన మనిషికి తలనొప్పి వాంతులు వచ్చినట్లే తాగుడు వ్యసనం ఉన్నవాడి చుట్టూ పేకాట, గుర్రపందాలు, ఆడమోజు లాంటి ఇతర అలవాట్లు కూడా వచ్చి చేరతాయి. అరవిందకు తల్లి మాటలు నిజమనిపించింది. సులోచనకి రామకృష్ణకి ఏదో సంబంధం ఉండి ఉండాలి. అందుకే ఆమెను కూడా సినిమాకి రమ్మని ఉంటాడు. లేకపోతే తమ పక్కనే సీట్ ఎలా వస్తుంది? ఆమె మిగతా సినిమా చూడలేకపోయింది. సినిమా నుండి ఇంటికి తిరిగి వచ్చే వరకు ముభావంగానే ఉంది అరవింద. అలా ఉన్నావే అన్నాడు రామకృష్ణ ఇంటికి రాగానే భార్యను దగ్గరికి తీసుకుంటూ. అరవింద అతని చేతులు విసిరి కొట్టింది. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి రామకృష్ణ విస్తుపోయాడు. కాపురానికి వచ్చాక మొదటిసారి భార్య కళ్ళల్లో నీళ్లు. ఏం జరిగింది? ఆతృతగా అడిగాడు. ఏం జరగాలి? కాలు దువ్వి రంకేసిన కోడిదోళ్లా అడిగింది అరవింద బుసలు కొడుతూ. రామకృష్ణకు అర్థం కాలేదు. ఆ వగలాడిని సినిమాకి తీసుకొచ్చినప్పుడు మధ్యలో నన్నెందుకు తీసుకెళ్ళాలి? మీ సరసాలు చూసి ఏడ్వాలనా? మీరిలాంటి వారు అనుకోలేదు. అది ఎలా మాట్లాడింది? నేను మిమ్మల్ని కొట్టేశానట, దాన్నే కట్టుకుని ఊరేగమనలేకపోయారు అంటూ రాగాలు తీసింది. రామకృష్ణ మ్రాన్పడి చూశాడు. అతనికి అకస్మాత్తుగా తన భార్య రూపు మారిపోయినట్లు కనిపించింది. జుట్టు విరబోసుకుని కోరలు మొలిచిన క్షుద్రదేవతలా ఉందనిపించింది. ఆ రోజు రాత్రి రామకృష్ణ పాలిట శివరాత్రి అయింది. పెళ్ళానికి నచ్చజెబుతూ పస్తుతో జాగారం చేశాడు. అయితే ఆ రాత్రి నుంచి తన జీవితం మారిపోతుందనే సంగతి తర్వాత కానీ తెలియలేదు రామకృష్ణకి. తల్లి పాఠాలు వంట పట్టించుకున్న అరవింద తూచా తప్పకుండా పాటించటం మొదలెట్టింది. బీర్ తాగినా బేర్ బేరుమని ఏడుస్తోంది. ఆఫీస్ నుండి బస్సు అందక ఆలస్యమైనా అల్లరి చేసి అన్నం వండడం మానేస్తోంది. సిఐడి ఏజెంట్ల జేబులు వెతుకుతోంది. రామకృష్ణకి ప్రాణ సంకటమైపోతుంది. ఓ నవ్వు లేదు, ఓ సరదా లేదు. ఎప్పుడూ అనుమానంగా తనని శల్య పరీక్షగా చూసే భార్యను చూస్తే అతని ప్రాణం విసిగిపోతోంది. ఓ దొంగ పోలీసు కలిసి కాపురం చేస్తున్నట్లు అనిపిస్తోంది అతనికి. అరవిందని ఎలా మార్చాలి? అసలు ఎందుకు ఇలా తయారైంది? అతనికి అంతుపట్టడం లేదు. అయితే అకస్మాత్తుగా అరవింద బదులు రామకృష్ణ మారిపోయాడు. మంచినీళ్లు తప్ప మరేమీ ముట్టడం లేదు. కాఫీ తాగండి, తప్పు లేదు అంది అరవింద అనునయంగా. వద్దులే అరు, కాఫీ కూడా తాగుడులాంటిదే, అది మాత్రం ఎందుకు తాగాలి అన్నాడు. భర్తలోని మార్పుకు ఆశ్చర్యపోయింది అరవింద. దారికి వస్తున్నందుకు సంతోషపడింది. తల్లి సలహా పనిచేసినందుకు ఆనందపడింది. ఆఫీసు ఇల్లు తప్ప మరో లోకం లేదు అతనికి. భార్యను తప్ప మరో ఆడదాన్ని చూడటం లేదు. పక్కింటి బామ్మగారు వచ్చినా ఎదురింటి 5 ఏళ్ల పాప అంకుల్ అని పిలిచినా తలెత్తడం లేదు. వాళ్లకు కూడా అలా భయపడటం దేనికని అరవింద్ అడిగితే, పోనిద్దు, ఆడవాళ్లతో నాకేమిటి అని వెళ్ళిపోతాడు. భర్తలోని మార్పుని తల్లికి చెప్పి తల్లి నుంచి సర్టిఫికెట్లు పొందాలని మహాసరదాగా ఉంది అరవిందకి. సరిగ్గా అప్పుడే పండక్కి రమ్మని ఆహ్వానం. రామకృష్ణ రానన్న మొదటి పండుగని మొరాయించి లాక్కెళ్ళింది అరవింద. రామకృష్ణ అత్తగారికి మామగారికి పాదాభివందనం చేశాడు. అత్తగారు కాఫీ ఇవ్వబోతే వద్దంటూ భార్య వైపు చూశాడు రామకృష్ణ. ఆయన కాఫీ మానేశారు అంది అరవింద గర్వంగా కళ్ళు తిప్పుతూ. సావిత్రమ్మ ఆశ్చర్యపోయింది. కాలక్షేపానికి కాసేపు పేకాటాడదాం రావోయ్ అల్లుడు అన్నాడు అహోబలరావు. పేక నేను ముట్టుకోనండి, నాకు ఎలర్జీ అన్నాడు రామకృష్ణ తలదించుకొని. సావిత్రమ్మ వింతగా కూతురు వైపు చూసింది. అరవింద అతిశయంగా నవ్వింది. రామకృష్ణ భార్య వైపు అమాయకంగా చూశాడు. భోజనం ముగించి హాల్లో కూర్చున్నాడు రామకృష్ణ. పక్క గదిలో సావిత్రమ్మ గొంతు సన్నగా వినిపిస్తోంది. అల్లుడు చాలా మారినట్టున్నాడే. ఏమనుకున్నావు మరి నా తడాకా అంటే? అది అరవింద కంఠం. ఏం చేశావేమిటి? సావిత్రమ్మ కుతూహలం. ఏముంది, నువ్వు నేర్పిన విద్యే. కదిలితే కన్నీళ్లు గార్చాను, కాదంటే గొంతు పెంచాను, దెబ్బకి లొంగిపోయారనుకో. సావిత్రమ్మ కూతురు తెలివితేటలకు నవ్వింది. ఇప్పుడు ఇంటి పట్టునే ఉంటున్నాడా? ఆ, ఏదో ఈ మధ్య సీటు మారి కాస్త క్యాంపులకు వెళ్ళినప్పుడు తప్ప. ఎక్కడికి వెళ్తే ఏముందిలే, కాఫీయే తాగని మనిషితో అంది అరవింద. హాల్లో రామకృష్ణ నవ్వాడు.
అరవింద ఉలిక్కిపడి లేచింది. ఏమైందండి అంది పరిగెత్తుకొచ్చి. ఏం లేదు, ఏదో జోక్ అంటూ పత్రిక చూపించాడు. అతనింకా నవ్వుతూనే ఉన్నాడు. మనసులోంచి తన్నుకొస్తున్న నవ్వు ఆగనంటోంది. అతి అన్ని విధాలా అనర్థం అన్నారు my dear Aravinda. నిజాయితీగా ఉన్న నన్ను నిలబెట్టి ప్రాణాలు తీసావు. స్నేహితుడి సలహా మీద నేను హాయిగా బ్రతకగలుగుతున్నాను. నిజానికి నాకే క్యాంపులు లేవు. క్యాంపు రోజున ఊళ్ళో స్టార్ హోటల్లో సీసాలు లాగించి సరదాలు తీర్చుకుంటున్నానని తెలిస్తే నువ్వేమైపోతావు my dear wife అని ప్రశ్నిస్తోంది అతని మనసు. అతని మనసు తెలియని అరవింద, పదండి మన గదిలోకి వెళదాం అంది. తెల్లవేరు సోకిన పాముల అతను లేచి అరవిందని అనుసరించాడు. గుమ్మంలో నిలబడి తమనే గమనిస్తున్న తల్లిని చూసి కొంగు నడుంకు బిగించి జడ ముందుకేసుకుని వయ్యారంగా ముందుకు నడిచింది అరవింద. కథ పేరు కొంగున ముడివేసుకోనా. రచించిన వారు మన్నెం శారద గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.